హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈవేళ అయితే మార్నింగ్ నుంచి అయితే ఇంకా ఒకటే అన్నమాట వర్షం అయితే పొద్దు నుంచి. సో మార్నింగ్ 4:30 నుంచి స్టార్ట్ చేసి అప్పుడు ఇప్పటికే ఇంకా 12 కాబోతుంది టైము. అప్పటి వరకు అయితే ఇంకా వర్షం పడుతూనే ఉంది మా ఊరైతే మొత్తం. ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు. సో ఇంకా వర్షం కదా, ఇంకా నాన్ స్టాప్ పడుతుంది అనేసి ఇంకా లోనే ఉంటున్నాము ఇంటికాడే. సో ఇప్పుడైతే కొంచెం 12 అయ్యేసరికి వర్షం అయితే తగ్గి వచ్చిందనమాట. సో మీకైతే వర్షం తగ్గిన తర్వాత మా యొక్క చిన్న గ్రామం అయితే ఎలాగుంటుందో వ్యూ అనేది చూపిద్దామని నేను అనుకుంటున్నాను. ସାଙ୍ଗମାନେ, ଆଜି ତ ପୁରା ନନ୍ ଷ୍ଟପ୍‌ଟା ବର୍ଷାଟା ହେଲା ଆଜି। ପୁରା ସକାଳଠୁ ଏବେ 12ଟା ହେବାକୁ ଯାଉଛି ଟାଇମଟା। ସୋ ସେତେ ପର୍ଯ୍ୟନ୍ତ ଯାଏ ନାଇକି ପୁରା ନନ୍ ଷ୍ଟପ୍ ବର୍ଷାଟା ବହୁତ ପଡ଼ୁଛି ଆଜି। ସୋ ତୁଫାନ ବୋଲୁଥିଲେ, ସେଥିପାଇଁ ବୋଧେ ନାଇକି ନନ୍ ଷ୍ଟପ୍ ବର୍ଷାଟା ପଡ଼ୁଛି, ମାନେ ବାହାରେ ଯିବା ପାଇଁ ବି ଟାଇମ୍ ନାହିଁ, କାହିଁକିନା ଏବେ ବର୍ଷା ଚାଲୁଛି। ସେଟା ପାଇଁ ଜଷ୍ଟ ଆମ village ଚଟ୍ରୋଜ ଭିଲେଜଟା ଆପଣଙ୍କୁ ଦେଖାଇବା ମୁଁ ଚାହୁଁଛି। ମାନେ ବର୍ଷା ଚାଲିଲା ପରେ ଆମ ଗାଁ ଭିଲେଜଟା କେମିତି ଅଛି ସବୁ ତୁମକୁ ଦେଖାଇବା ମୁଁ ଚାହୁଁଛି। ଆସ ଟିକେ ଆଗ ଦେଖିବା।
ఇది ఫ్రెండ్స్ మా ఊరు village వ్యూ అన్నమాట. సో village బ్యాక్ సైడ్ వెళ్ళి చూస్తే వచ్చి ఈ విధంగా కిందకైతే జోరు పారుతుంది. చుట్టంతా కొండలు అనమాట. అక్కడక్కడ పోడు పనులు అయితే సాధన చేసుకుంటున్నారు వాళ్ళంతా కూడా. వర్షం పడాక వాతావరణం అయితే చాలా అందంగా అయితే మారిందనమాట. ఇదే మా ఊరు అనమాట. ఇక్కడ నుంచి అయితే మేము 20 కుటుంబాలు మా గ్రామంలో జీవిస్తున్నాము. సుమారుగా 20 నుంచి 30 సంవత్సరాల కిందటి నుంచి అయితే మేము ఈ గ్రామాన్ని కట్టుకుని అయితే ఇక్కడ జీవిస్తున్నాం ఫ్రెండ్స్. అందరు కూడా కలిసికట్టుగా కలిసిమెలిసి అయితే అందరం చక్కగా ఉంటాము.
ఈ విధంగా ఊరు నుంచి పైకి వెళ్ళాలంటే ఘాటే అనమాట. సో ఇదంతా అప్పట్లో 2014-13 సంవత్సరంలో ఇదైతే వేసారనమాట రోడ్డు. ఇప్పుడైతే పాడు కాబోతుంది. బైకులు వెళ్ళడానికి చాలా కష్టం అనమాట. చూసారా, ఈరోజు అంతా కూడా క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా వర్షం కూడా ఇంకా పడుతూనే ఉంది, చినుకులు వస్తున్నాయి.
ఇదైతే మా ఊర్లో పక్కన ఉన్నటువంటి ఒకటే పనస చెట్టు ఉండి వల్ల నరికేశారు. రీసెంట్గానే లాస్ట్ మంత్ ఒక రెండు చెట్లు నరికేశారు ఫ్రెండ్స్ పక్కన ఉన్నవి. ఇప్పుడైతే ఆ పళ్ళు కూడా ఇప్పుడు తినడానికి లేవు, కాస్త కొదువు రాబోతుంది. ఇది పండినట్టు ఉంది కానీ కింద పడిపోతుంది, పిల్లలు పడదోసినట్టున్నారు. ఇదైతే కజ్జ పనస అనమాట. మా ఊర్లోన ఎక్కువ శాతం వీటినే తింటాము. ఈ చెట్టు పైన ఆధారం చాలా కాయలు అయితే కాసే పైన చూసారా. ఫైనల్ అయితే రీసెంట్గా అయితే మాకు ఇచ్చినటువంటి ఒరిస్సా గవర్నమెంట్ ఇచ్చినటువంటి బోరింగ్ అనమాట. ఇది హ్యాండ్ బోరు చూసారా. నీటిని కొట్టి చూద్దాం ఒకసారి ఫ్రెష్గా. ବହୁତ ଭଲ ଅଛି ପାଣି। ଦେଖିପାରୁଥିବେ, ଏଇଟା ନୂଆରେ ଆମର ଓଡ଼ିଶା ଗଭର୍ଣ୍ଣମେଣ୍ଟ ଦିଆଯାଇଛି ବୋରିଂ, ହ୍ୟାଣ୍ଡ ବୋର୍, ବହୁତ ଭଲ ପାଣି ଆସୁଛି। Thank you for Odisha government, CM sir. చిన్న పురిశాల చూసారా, పశువులకి కట్టుకున్నట్టు చిన్న సాల అనమాట. ఇక్కడైతే పశువులు ఉండడానికి చాలా బాగుందన్నమాట. రీసెంట్గా పెంకుటిల్లు వేసుకున్నారు ఇక్కడ పెద్దనాన్నలు అయితే. ఇక్కడ వాళ్ళు పశువులు అయితే ఒక రెండు ఉంటాయి. చాలా బాగుంది. ఒకసారి లోన దూరుదాం. కొన్ని నాగెళ్ళు ఉన్నాయి. తర్వాత ఇది చూసారా చీపుర్లు. వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఊరు పైకి వద్దాం, మీకు చూపిద్దామని వ్యూ అంతా కూడా. మళ్ళీ చినుకులు స్టార్ట్ అయిపోయి జస్ట్ 5 మినిట్స్ అవుతుంది వదిలి, మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయి. చెప్తున్నాను కదా, అసలు గ్యాప్ లేకుండా పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి అయితే. చాలా విసుగ్గా ఉంది ఇంట్లో ఉండడానికి. ఎంతసేపు అయినా ఇంటికి ఉంటాము. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి రోడ్ పాయింట్లో చిన్న జీలిక చెట్టు అయితే ఉంది అనమాట. నేను చూసినప్పుడు మీకు తెలిసే ఉంటుంది, రీసెంట్లో నేను ఈ వీడియో అప్లోడ్ చేశాను, పిడుగులు పడుతున్నాయి చాలా జాగ్రత్త అనేసి మా కూయి బస్తో. అయితే సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ జరిగిందనమాట. ఇదేంటి నల్లంటే ఇలాంటి నీరులా కారిపోతుంది అనమాట నాన్ స్టాప్గా చెట్టు అయితే. ఎందుకు చూస్తే ఇదేమో అడిగితే ఏమొచ్చి పిడుగు పడిందని చెప్తున్నారు అనమాట మా వాళ్ళు. ఇదని చూసారా, మాడిపోయినట్లుగా కనిపిస్తుంది మీకు ఇక్కడ నల్లగా. ఇదనమాట పైన పడినటువంటి పవరు, చెట్టు అయితే చనిపోస్తుంది. మీకు చూపిస్తాను. ఇదంతా కూడా ఈ విధంగా జిగురు మొత్తం కారుతూనే ఉంది నాన్ స్టాప్గా. ఇంత పెద్ద చెట్టు ఇప్పుడు రీసెంట్గానే కొమ్మ మీద పిడుగు పడిందట. అయితే ఇదైతే చనిపోతుంది అనమాట చెట్టు. సో పెరగడానికైతే చాలా ఇయర్స్ పడుతుంది, 20 ఇయర్స్ ప్లస్ అనమాట. అయినా ఒకసారి ఈ విధంగా సిచ్యువేషన్ జరిగితే మాత్రం ఎవరికైనా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంత పెద్ద చెట్టు అయ్యి ఇంకా కోయడానికి రెడీగా వస్తుంది, కానీ ఏం చేస్తాం మరి, పిడుగు పడిపోయింది, చనిపోతుంది చెట్టు అయితే. చాలా బాధాకరమైన విషయం. చూసారా మా ఊరు పైన వ్యూ అయితే ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట. అక్కడ కొన్ని జీలి చెట్లు అయితే ఉన్నాయి. అదంతా దేవమాలి కొండ మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇవంతా కూడా బీన్స్ చెట్లు, మొత్తం బీన్స్ పంట ఎండింగ్ వచ్చింది.
చూసారు ఫ్రెండ్స్, ఇదంతా కూడా బీన్స్ పంట అనమాట. అయితే మొత్తం పంట అయిపోయింది కదా, 2-3 నెలల్లోనే సఫా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ విధంగా చెట్లు మొత్తం ఎండిపోయాక రాట్లన్నీ మొత్తం తీసి వీటిని పాదులన్నీ తీసుకొని కాల్చేయాలి. నరికివేసిన పనస చెట్టును అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. చెప్పాను కదా లాస్ట్ మంత్ అయితే నరికేసారని చెట్టు, ఆ చెట్టుని అయితే చూపిస్తాను. ఇవైతే చాలా మంచి పళ్ళు కాసేది, కానీ చెక్క కోసం అనేసి మా వాళ్ళేమో వచ్చి ఆంధ్ర వాళ్ళని పిలిపించి మిషన్తో కట్ చేసేసుకున్నారనమాట. చూసారా, ఇదే చెట్టు అనమాట. మంచి పళ్ళు కాసేవి, బురద పనస. ఇవేంటి, ఓ వంకాయ మొక్కలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పైన పక్కన గత్తం ఉంది కదా, చాలా బాగా ఎదుగుతున్నాయి. పువ్వు కూడా రానుంది అనుకుంటా, వస్తుంది, పువ్వు వస్తుంది, బాగుంది. చూసారా, ఇవైతే వంకాయ మొక్కలు. ఇదైతే గుమ్మడి పాదు. ఓ నైస్, చాలా బాగా ఎదిగింది గుమ్మడి పాదు అయితే. పువ్వు అయితే ఇంకా రాలేదు. వర్షం పడ్డాక మా ఊరు కిందనమాట ఒక చిన్న జోరు ఉందన్నమాట, గడ్డ. ఆ గడ్డ సౌండ్ అయితే ఒకసారి వినండి, మీకు చూపిస్తాను. సైలెంట్గా ఉండండి, చూడండి, వినండి ఒకసారి సౌండ్ అనేది. వినబడిందా ఫ్రెండ్స్? చాలా అయితే చాలా బాగుంది సౌండ్ అయితే, సైలెంట్గా గడ్డ పారుతుంది. అక్కడ మీకు కనిపిస్తూనే ఉంటుంది చిన్నది, ఎక్కడ చూసారా బొట్టులా కనిపిస్తుంది, అదనమాట గడ్డ అనమాట. సో వెళ్ళడానికైతే కొంచెం దూరమే, అందుకనేసి దగ్గర చూపించలేకపోతున్నాను. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చూపించడం జరిగిందనమాట. మా విలేజ్లో ఈ విధంగా వర్షాల కాలంలో అయితే కొన్ని ఎలా ఉంటాయంటే మనసుకు చాలా ఆకట్టుకునేటువంటి విధానంలో ఉంటుందన్నమాట మన పల్లెటూరు.
నెక్స్ట్ వచ్చేసరికి ఏమొచ్చి కొన్ని చూస్తే ఏమొచ్చి ఇంత దరిద్రం ఏట్రా బాబు, ఇంత ఇదిగా ఉన్నాయి అనిపిస్తుంది అనమాట. అంటే ఎందుకంటే పల్లెటూరు వచ్చేసరికి ఏంటంటే వర్షాలు పడిన తర్వాత బురద చెత్త చెదారంగా ఉంటుంది, చూడడానికి అయితే చాలా విపరీతంగా ఇరిటేట్గా వస్తుంటుంది. సో ఇలాంటి వాటిని అంతటి కూడా అడ్జస్ట్ అయిపోతూ మనం వెళ్ళాలన్నమాట ముందుకు. అందుకనేసి వర్షాలకు వచ్చిన తర్వాత బురదగా ఉంటుంది కాబట్టి కొన్ని ఇలాంటి అదే కాలువలు ఉండవు, సరైన ఫెసిలిటీస్ ఉండదు, వాటర్ వెళ్ళడానికి డ్రైనేజ్ వాటర్స్ ఉండవు. కాబట్టి ఇంటి ముందు నుంచి ఇంటి వెనక నుంచి వేస్టేజ్ వాటర్స్ వెళ్తుంటే తర్వాత చెత్త చెదారం వెళ్తుంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయినా పరిస్థితి మనం అలవాటుకోవచ్చు, ఎందుకంటే పల్లెటూరు జీవించాల్సినటువంటి పిల్లలము కాబట్టి అడ్జస్ట్ అవ్వాల్సిన పరిస్థితి. సో ఈ విధంగా అయితే మా యొక్క village అయితే ఈ విధంగా ఈరోజు అయితే ఉంది అనమాట. సో వర్షం పడ్డాకైతే చాలా బాగా వ్యూ అయితే కనిపిస్తుంది, మీరు చూసారు కదా, చూపించాను. ఇక్కడ చూడండి, ఈ పిల్లవాళ్ళు అయితే ఒకటే అనమాట. వాళ్ళకున్న రెండు గేదెలను అయితే పొద్దునుంచి మేపుతున్నారంట వర్షంలోన. వాళ్ళు గొడుగులు కూడా పట్టుకోలేదు. ఆ మీద చూడండి పిల్లలు అయితే వస్తున్నారు, వీళ్ళంతా కూడా మేపుతున్నారు అనమాట గేదెలను అయితే.
వీళ్ళే అండి ఈ పిల్లలే అనమాట ఆ గేదెలను కాసేటువంటి కుటుంబం అనమాట. వాళ్ళ అమ్మగారు, వాళ్ళైతే వాళ్ళ అక్క, ఈ తమ్ముడు, ఇంకొక తమ్ముడు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు అయితే వర్షం నానక చూసే తడుచుకొని వీళ్ళైతే ఆ గేదెలు అయితే మేపుతున్నారు అనమాట. చిన్నతనం నుంచి ఇలాంటి పరిస్థితి మన గిరిజనులు ఎక్కువ శాతం చూస్తూ ఉంటాము. ఇదైతే వాళ్ళ పెద్ద అక్క, ఇంకా పెద్దదే ఉందంట, ఇది సెకండ్ అనుకుంటాను. తర్వాత ఈ అబ్బాయి. వీళ్ళ కుటుంబం అంతా ఈ విధంగా గేదెలు కాసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ పూర్వీకుల నుంచే, వాళ్ళ ముత్తాతల ముత్తాతల నుంచే వాళ్ళ జీవితం ఇదనమాట.
ఫైనల్గా చూసారు కదా ఫ్రెండ్స్, చిన్న వ్లాగ్స్తో అయితే మీ ముందుకు వచ్చానమాట. సో మా ఊరికైతే వర్షం పడిన తర్వాత ఈ విధమైనటువంటి పరిస్థితి అయితే కొన్ని చాలా బాగున్నాయి, అందమైన ప్రకృతి. సో మనసుకు అయితే ఆకట్టుకుంది నాకైతే. కొన్ని బాధాకరమైన విషయాలు ఉంటాయి, కొన్ని నిజంగా ఎన్నటికీ ఊహించినటువంటి మార్పులు కూడా అప్పుడప్పుడు జరుగుతుంటాయి మన పల్లెటూర్లలో. చాలా అందంగా ఉంటుంది జీవితం అనేది, చాలా బాగుంటుంది. సో చిన్న వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో ఇంత చూసినందుకు చాలా thanks. నిజంగా కొత్తగా చూసినైతే మనం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేక మంది షేర్ చేయండి. సో ఫైనల్గా అయితే నేను ఒకసారి ఒడియాతో మాట్లాడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒడియా లాంగ్వేజ్ ఒకసారి విందాం. సో ఫ్రెండ్స్, ଦେଖିପାରୁଥିବେ ମାନେ ସକାଳଠୁ ଏବେ ପର୍ଯ୍ୟନ୍ତ ବର୍ଷା ହେଲେ ନନ୍ଷ୍ଟପ୍ ପଡ଼ୁଛି। ସୋ ବର୍ଷା ପଡ଼ିଲା ପରେ ନାଇକି ଆମ ଗାଁ ଯାକ ବହୁତ ମାନେ ସେ କ'ଣ ଗେନ୍ଦିଆ ପରି ଥିବ କେତେ କେତେ ସମୟ ଦେଖିବା ପାଇଁ, ଆଉ କେତେ କେତେ ସମୟ ବି ଭଲ ଲାଗେ ଦେଖିବା ପାଇଁ, କାହିଁକିନା ମାନେ ବହୁତ ପ୍ରକୃତିଟା ମାନେ ଦେଖିବା ପାଇଁ ନେଚରଟା ବହୁତ ଭଲ ଲାଗେ ଦେଖିବା ପାଇଁ, ନାଇଁକି ବହୁତ ପସନ୍ଦ ଲାଗେ। ସେଥିପାଇଁ ନାଇଁକି କେତେ କେତେ ସମୟରେ ଇରିଟେଟ୍ ବି ଲାଗୁଥିବ ଗାଁ ଗହଳି ରହିବା ପାଇଁ, କେତେ କେତେ ସମୟରେ ବହୁତ ପସନ୍ଦ ବି ଲାଗିଥାଏ। ସେଇଟା ପାଇଁ ନାଇଁକି ମୁଁ ଅନୁରୋଧ କରୁଛି ଆପଣମାନେ ବହୁତ ପସନ୍ଦ କରିବେ ବୋଲିକି। ସୋ ଆମର କୋରାପୁଟ ଭିଲେଜଟା ସବୁ ନାଇଁକି ଅନ୍ୟ ଡେଭଲପମେଣ୍ଟଟା ମାନେ କୋଟିଆ ପଞ୍ଚାୟତ, ବିଶେଷ କରି କୋଟିଆ ପଞ୍ଚାୟତ ନାଇଁକି ବହୁତ ମାନେ ଲୋ ଡେଭଲପମେଣ୍ଟ, ମାନେ ସବୁ ପଞ୍ଚାୟତ ମୁଁ ଜାଣିନାହିଁ ଯେ, ବାକି ଆମର କୋଟିଆ ପଞ୍ଚାୟତ ନାଇଁକି ବହୁତ କମ୍ ଡେଭଲପମେଣ୍ଟଟା। ସେଇଟା ପାଇଁ ନାଇଁକି ସୋ ବହୁତ ଗାଁ ଗହଳିଟାକୁ ଟିକେ ମାନେ ଦୀନ ସ୍ଥିତିରେ ଥାଏ, ପରିସ୍ଥିତି ଭଲ ନଥାଏ। ସେଇଟା ପାଇଁ ନାଇଁକି ମୁଁ ଆପଣମାନଙ୍କୁ ଦେଖା ପାଇଁ ଚାହୁଁଥିଲି। ସୋ ଆଜି ବର୍ଷାଟା ନାଇଁକି ବହୁତ କ୍ଲାଇମେଟ୍ ଭଲ ଥିଲା। ସୋ ଛୋଟ ବ୍ଲଗ୍ ପରି ତ ଆପଣଙ୍କ ପାଖରେ ଦେଖାଇବା ପାଇଁ ମୁଁ ଚାହୁଁଥିଲି, ସେଇଟା ପାଇଁ ନାଇଁକି। ସୋ ଆପଣ ଦେଖିପାରୁଥିବେ। ସୋ ଯଦି ନୂଆ ଯଦି ଆମ ଚ୍ୟାନେଲ୍ ଦେଖୁଥିବେ, ସୋ ଆପଣ ଲାଇକ୍ କରନ୍ତୁ, ସେୟାର କରନ୍ତୁ। ସୋ ଯଦି ନୂଆରେ ଆପଣ ଚ୍ୟାନେଲକୁ ଆପଣ ଭିଜିଟ୍ କରିଥିବେ, ତାହେଲେ ଆମର Deomali tribal blogs YouTube channel subscribe କରି ସୋ ଅନେକ ମାନେ ସେୟାର କରିବେ ବୋଲି ଆଶା କରୁଛି। ସୋ ଆଉ ଆଗକୁ ମୁଁ ଆସିବା ପାଇଁ ଚାହୁଁଛି। ସୋ ଆଗକୁ ଭିଡ଼ିଓ ସୋ ସ୍ୱାଗତ କରୁଛି। ଧନ୍ୟବାଦ।